గూఢమైన సంగతులను నీకు తెలియజేతును ఇరమయ్య ముప్పై మూడు అధ్యయం వచనం నాకు మరుపెట్టు నేను నీకు ఇచ్చేదను గొప్ప సంగతులను తెలియజేతును అని దేవుడు సెలవిస్తున్నాడు జీవాహారము మరియు జీవజలమును సత్య వాక్యమును గూర్చి తపన కలిగి ఉండాలి సరియైన జీవవాకును గూర్చి ప్రయాసపడాలి నిజమైన కొరకు తాపత్రయపడాలి లేఖనాలు పరిశోధించే శక్తిని పొందుకోవాలి అబద్ధ బోధకులు అబద్ధ ప్రవక్తలు కల్పనా కథలు చెప్పే సోదగానరు ఉన్నారు చెవులు గలవారై వారి వైపుకు మరలకుడి అనుకూలమైన సందేశాలను అంగీకరించకుడి భూప్రపంచంలో బిలాము బోధ నికోలాయితుల బోధ మరియు అపోసుల బోధ కలదు ఈ అపోసుల బోధయే సరి అన్నది ఆయా కాలాలలో ప్రవక్తలను బోధకులను సంఘ సంస్కర్తలను దేవుడు వాడుకుంటూ ఉన్నాడు నేటి కాలానికి కావలసిన సరియైన వాక్య ప్రత్యక్షత కొరకు ప్రార్థించు అర్ధరాత్రి కేకను ఆలకించు వధువుగా సిద్ధపడటకు ప్రయాసపడము ప్రభు అని యేసుక్రీస్తు రాని అన్నాడు జీవ పునరుత్న శక్తిని దేవుడి నీకు దయచేయునుగాక గాక ఆమేన్